భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరిశుద్ధుడా, ప్రియమైన తండ్రి, దేవా, నీ సన్నిధికి వస్తా ఉన్నాను ప్రభా. దేవా, మీ సన్నిధిలో మా దేశాన్ని గురించి ప్రార్థించడానికి మీరు ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు. ఇంతవరకు మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను తండ్రి. ముఖ్యంగా ఈ సమయంలో ప్రభా, రాజస్థాన్ రాష్ట్రంలో ఉన్న కరోలి జిల్లా గురించి మీ సన్నిధిలో ఎత్తిపట్టుకుంటా ఉన్నాను ప్రభా. ఇక్కడున్న 6 మండలాల్ని ప్రభా, 892 విలేజెస్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడున్న ప్రజలందరూ తండ్రి మీ సువార్త చేత సంధించబడి మారు మనసు పొందులాగున మీరు సహాయం చేయండి తండ్రి. దేవా, మీ నామం ఈ యొక్క ఎండిన ప్రాంతాల్లో ప్రభా ప్రకటించబడలాగున మీ దగ్గరికి ఎంతోమంది రాగలిగినట్లుగా మీరు సహాయం చేయండి ప్రభా. అలాగే ఇక్కడున్న నాయకుల్ని, అలాగే ప్రభా గవర్నమెంట్ అఫీషియల్స్ అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు మంచిగా పరిపాలించగలిగినట్లుగా వారికి మీ జ్ఞానాన్ని మీరు దయచేయండి ప్రభా. అలాగే యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ అందరి గురించి ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభా. వారిని కూడా మీరు దీవించండి తండ్రి. వారు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉండగా ప్రభా, దేవా, వారిని మీరు దీవించమని వేడుకుంటూ ప్రభా, ఈ సమయాన్ని మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.